ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. మరి ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, కళ్యాణం కమనీయంలో ఇంకొక ప్రశ్న గురువుగారు. ఈ మధ్య కాలంలో మీరు కూడా చూస్తూ ఉండుంటారు, ప్రేమించుకొని పెళ్లి చేసుకోవటం ఎక్కువైంది. అరేంజ్డ్ మ్యారేజెస్ ఎలా అవుతున్నాయో Love Marriages కూడా అంతే అవుతున్నాయి. మరి ఈ ప్రేమ పెళ్లిళ్ళలో చాలా వరకు జాతకాల గురించి పట్టించుకోరు కదా, జాతకాలు చూపించుకోవటం ఎంత ఇంపార్టెంట్? అసలు అలా పెళ్లి చేసుకోవాలా ప్రేమించుకున్న వాళ్ళు?
తప్పకుండా అమ్మ, గుడ్ క్వశ్చన్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్య కాలంలో ఏముంది, మా కాలంలో కూడా ఉన్నాయి.
<laughs>
అయితే కాలం మారింది, కాలంలో సెండ్ చేసే విషయం మారింది.
ఉమ్.
అదివరకు ఏదో పుష్పం ఇచ్చేవాళ్ళు, I love letter ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంది వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్నీ వచ్చినాయి కాబట్టి మారిపోయింది. అయితే ప్రేమించుకోవటం, పెళ్లి చేసుకోవటంలో తప్పేమీ లేదు.
ఉమ్.
దానిలో తప్పనేది ఎవరు కూడా ఏం చెప్పరు. కానీ ఒక అబ్బాయి అమ్మాయి ఒక కాలేజీలో ఉన్న, ఒక యూనివర్సిటీలో ఉన్న ప్రేమించుకోవడం, అవగాహన చేసుకొని ప్రేమించుకోవటం అనేది తప్పేం లేదు. దానిలో తప్పని పట్టడానికి వీలేదు. ఎంతోమంది ప్రేమించుకున్న వ్యక్తులు బాగున్నారు, పెద్దలు కుదిరిచిన సంబంధాలు విడిపోయిన వ్యక్తులు ఉన్నారు, ప్రేమించుకున్న వ్యక్తులు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు, పెద్దలు కుదిరిచిన సంబంధాలు కూడా బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. ఉమ్.
రెండు రకాలు. ఒక రూపాయి నాణ్యానికి రెండు వైపులా ఉంటుంది, బొమ్మ బొరుసు.
అవును గురువుగారు.
అదేంటంటే మ్యాథ్స్లో ప్రాబబిలిటీ అని ఒకటి ఉంటుంది.
ఆ.
అంటే ఒక నాణ్యాన్ని పైకి ఎగిరేస్తే హెడ్ పడుతుందా టైల్ పడుతుందా అనేవాళ్ళు. దానికి ఏంటంటే టైల్ పడు హెడ్ పడుతుందే టైల్ పడుతుందా అంటే చూస్ చేసుకుంటారు. అంటే ఏదో ఒకటి పడుతుంది, ఈవెంట్ జరుగుతుంది. వన్ బై టూ అనేవాళ్ళు. ఈవెంట్స్, టోటల్ ఈవెంట్స్ రెండు జరిగితే ఏదో పడే ఈవెంట్ వన్ అంటారు. అంటే వన్ బై టూ అని అర్థం దాని ఆన్సర్.
ఆ. ఓకే.
అయితే ప్రాబబిలిటీలో మనం చూసుకుంటే రెండు రకాలుగా ఉంటారు. ఈవెంట్స్ రెండు రకాలు జరిగింటాయి. అంటే విడిపోయిన వాళ్ళు ఉన్నారు, డివోర్స్ జరిగిన వాళ్ళు ఉన్నారు, అలానే బాగున్న వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ప్రేమించుకోవటంలో తప్పు లేదు, కానీ అవగాహన ముఖ్యం ఇక్కడ. అంటే ఎంత అవగాహన ఉంది వాళ్ళిద్దరికి, ప్రేమించుకునే వ్యక్తులకి బ్రెయిన్ మెచ్యూరిటీ బ్యాలెన్స్, బుధుడు బాగున్నాడా, చంద్రుడు బాగున్నాడా, వీళ్ళ జాతకపరంగా గ్రహాలు బాగున్నాయా లేదా అనేది చూడాలి.
ఉమ్.
అంటే ఒక అమ్మాయిని అబ్బాయి ఇష్టపడినప్పుడు, గురువుగారండి బాగుంది మీరు చెప్పింది నాయకంటి గారు, అమ్మాయిని ఒక పుష్పాన్ని అలా ఇచ్చేటప్పుడు మీ జాతకం అడగాలా లేదా అమ్మాయిని ప్రేమించాలా?
<laughs> అదే కదా!
ఒక క్వశ్చన్ క్వశ్చన్ అది క్వశ్చన్.
అవును.
ఒక అమ్మాయికి I love you చెప్పేటప్పుడు, లేకపోతే ఒక పుష్పం ఇచ్చేటప్పుడు, లేకపోతే ఇప్పుడు కాలంలో మెసేజ్ చేసేటప్పుడు
గురుగారు సారీ టు ఇంటరప్ట్. ఇలా ఒక సినిమాలో ఎందులోనో నేను చూసాను. ఆ అబ్బాయి బాగా ఇష్టపడతారు ఇద్దరు ఒకరినొకరు. కానీ ఆ అబ్బాయి ఫస్ట్ జాతకం అడుగుతాడు. కలవలేదని నో అంటాడు. సో, ఇలా కూడా జరుగుతుంది గురువుగారు.
ఇప్పుడు జరగటం ఏముంది? ఇప్పుడు శివాజీ సినిమా, రజనీకాంత్ శ్రీయ సినిమాలో పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడ రజ్జు దోషం అనేది ఒకటి ఏర్పడుతుంది.
అవును.
అంటే కటిరజ్జు, శిరోరజ్జు, పాదరజ్జు, ఉదర రజ్జు అని రజ్జులు ఉంటాయి.
హ్మ్.
కంఠరజ్జు అని అంటే శిరోరజ్జు, కంఠరజ్జు, ఉదరజ్జు, కటిరజ్జు, పాదరజ్జు అని ఉంటాయి. ఏక ఏకరజ్జు అయిందని అదే సినిమాలో రజనీకాంత్ ఎలా అయిపోతాడు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి, అంటే చాలా కష్టాలనే ఉంటాయి. నిజమే, శాస్త్రంలో రజ్జు దోషం అనేది ఒకటి ఉంది.
ఆ!
అయితే ఈ రజ్జు దోషం వల్ల కొన్ని జరుగుతూ ఉంటాయి. అయితే వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారుగా.
అవును.
ఇప్పుడు రజనీకాంత్ సినిమాలో, శివాజీ సినిమాలో వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడుతుంటారు, కలుద్దాం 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 అనే మాట అంటూ ఉంటాడు, కలవాలి కలవాలి అని అనే పాయింట్ అంటూ ఉంటే వీళ్ళు వచ్చేటప్పటికల్లా కలవం అనే పాయింట్లో ఉంటారు.
అవును. అవును. వీళ్ళు కొంచెం పట్టింపులెక్కువ.
వీళ్ళకి పట్టింపులు ఉంటాయి, కలిసి ఉందన్నా కలిసి ఉందన్నా అని ఏదో వరుడు వాడతారు అక్కడ.
అవును.
అయితే దానికి ప్రేమించటంలో తప్పు లేదు, కానీ ప్రేమించిన ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించటంలో తప్పు లేదు, కానీ జాతకాలను కూడా ఇంపార్టెంట్ ప్రాతిపదిక తీసుకోవాలి.
హ్మ్.
జాతకం కలిసిందే ఒక అమ్మాయి మళ్ళీ అడుగుతారు, గురువుగారండి I love you చెప్పేటప్పుడు ఆ అమ్మాయిని జాతకం తీసుకోవాలా, I love you letter నేను ఇవ్వాలా అడిగేవాడు ఉంటాడు.
అంతేగా మరి.
కానీ జాతకం కూడా కలిస్తే మంచిది. ఇంకా ప్రేమించడం తప్పు లేదు, కానీ జాతకం కూడా చూసుకొని ఆ అమ్మాయిని ఇష్టపడినప్పుడు ఏదైనా దోషం ఉంటే దాన్ని పరిహారం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమించారు, ఒక అమ్మాయిని ప్రేమించిన తర్వాత జాతకం కూడా చూసుకోవటం కూడా మంచిదే. దానికి కొన్ని పరిహారాలు, ప్రికాషన్స్ వేదాల్లో చెప్పారు, చెప్పలేదంటానికి వీల్లేదు.
హ్మ్.
మంచి కలిసి ఉండటానికి కూడా వేదం అనేది ఉంది కాబట్టి దాన్ని జాతకపరంగా చూసుకోవాలి. ఏదన్నా ప్రాబ్లమాటిక్ ఉందనుకోండి, దానికి రెక్టిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది, లేకపోతే కౌన్సిలింగ్ ఒకటి ఉంటుంది. జాతకం ఉంటుంది, కౌన్సిలింగ్ ఉంటుంది. అంటే ఇద్దరి మధ్యలో మీ ఇద్దరి జాతకంలో ఇలా ఉంది ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ అమ్మ నువ్వు అవగాహనగా ఉండాలి, మీ జాతకంలో ప్రమాదంగా ఉంది, డబ్బు విషయంలో జాగ్రత్త ఉండండి, ఇద్దరి మధ్యలోని సైకలాజికల్ ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ప్లస్ జాతకంలో ఉన్న విషయాన్ని బట్టే సైకలాజికల్ ట్రీట్మెంట్ ఉంటుంది, భగవంతుడి యొక్క ఆరాధన ఉంటుంది. ఈ అబ్బాయి ఇలానే ఉంటాడమ్మా, ఈ అబ్బాయి మారడట, ఒక జ్యోతిష్యుడు చెప్పాడు, నువ్వు అలా ఉంటేనే ఆయన జీవితంలో వెళ్ళగలుగుతావా అనేది అవగాహన రావాలి.
హ్మ్.
అంటే మొట్టమొదటి పిక్చర్ ఉండాలి మనకి, పిక్చర్ ఉండాలి.
కరెక్ట్ గురువుగారు.
ఇప్పుడు బంధువుల ఇంటికి వెళ్తుంటారు సహజంగా. బంధువులు ఏం చేస్తారంటే రిలేటివ్స్ ఎవ ఎవరికైనా సరే రిలేటివ్స్ మొట్టమొదటి రోజుల్లో చంద్రముఖి సినిమా అన్నట్టు రారా అంటుంటారు, మళ్ళీ పోరా అంటుంటారు.
<chuckles>
అంటే కొంతకాలం మాత్రమే కలిసి ఉంటారు.
అవును.
కొంతకాలం తర్వాత మళ్ళీ పడలేదనుకోండి, ఆ బంధువులు ఏముండరు. ఇంకా కొంతకాలమే బంధువులు పిక్చర్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ కోడళ్ళు కొడుకులు వచ్చారంటే వీళ్ళని పక్క పాత వాళ్ళని వదిలేస్తారు, లిమిట్.
అవును.
మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు ఇక్కడ పిక్చర్లోకి. కొంతకాలమే ఉంటారు. ఆ కొంతకాలాన్ని మనం జీర్ణించుకోవాలి.
హ్మ్.
ఒక మనిషి మనతో పాటు లాంగ్ పీరియడ్ ఉండడు. ఆ మనిషి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, may or may not be, కావచ్చు కాకపోవచ్చు, ఆ గ్యారంటీ లేదు.
ప్రాబ్లమ్.
అందువల్ల గ్యారంటీ లేనప్పుడు ఏమిటి, జాతకాలు చూసుకోవాలి. ఆ జాతకాలతో పాటు ముఖ్యంగా వాళ్ళు ప్రేమించడం తప్పులేదు, జాతకం సంబంధించినవి చూసుకోవాలి. ఏమైనా ప్రాబ్లం ఉంటే మాట్లాడుకోవాలి, ఇద్దరు కూడా అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవాలి. దానికి సంబంధించి దోషాలు పరిహారం చేయాలి. ఇలా గురువుగారు చెప్పారు, మనం జాగ్రత్త మారాలి అని ఒక కౌన్సిలింగ్ కూడా జరగాలి.
హ్మ్.
అప్పుడు వాళ్ళ జీవితం అనేది బాగుంటుంది,
అవును. ఎవరైనా హెచ్చరిస్తే ఏదైనా గొడవైనా అమ్మో! ఇప్పుడు నేను కామ్‌గుండాలి అన్న ఒక చిన్న ఆలోచనొస్తుంది.
ఆలోచన వస్తుంది.
కరెక్ట్.
అలాంటి ఆలోచనలు అనేవి శ్రద్ధ పడితే మన జీవితం అనేది సక్సెస్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
కాబట్టి ప్రేమించుకొని పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఒక్కసారి చిన్న కౌన్సెలింగ్ చేయించుకుంటే బావుంటుంది.
కౌన్సిలింగ్ ఎస్, అవునమ్మా.
చాలా చక్కటి సూచన గురువుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం.